ఇక్కడ మీకు కనిపించే కొండ చాలా పెద్దది. మీరు కన్నులారా చూడాలంటే ఐదారు మంది కలిసి ఈ కొండకు ప్రయాణం కండి. ముందుగా దీన్ని మీకు దీని హిస్టరీ గురించి కొద్దిగా చెప్తాను. ఇది నెల్లూరు జిల్లాలో ఉన్న ఈ ఉదయగిరి కోటకు దాదాపు వెయ్యేళ్ల చరిత్ర ఉంది. పల్లవులు, చోళులు, విజయనగర రాజులు, రావేళ్ల కమ్మనాయకులు, ఢిల్లీ సుల్తానులు దీన్ని పాలించిరి. విజయనగర రాజుల కాలంలో రావేళ్ల కమ్మనాయకులు పాలించిరి. చివరకు ఆంగ్లేయులు కూడా ఈ దుర్గాన్ని పాలించినట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. చోళుల తర్వాత పల్లవరాజులు పరిపాలించారని జయదేవుని శాసనాన్ని బట్టి తెలుస్తుందని తెలుస్తున్నది. పన్నెండు వందల ముప్పై ఐదవ సంవత్సరంలో ఈ ప్రాంతం కాకతీయుల వశమైంది. కరీంనగర్ జిల్లా ఉప్పరపల్లి శాసనం ప్రకారం ఈ దుర్గాన్ని కాకతీయ రాజైన గణపతి దేవుడు పాలించాడని తెలుస్తున్నది. పంతొమ్మిది వందల నలభై మూడు నాటికి ఈ ప్రాంతాన్ని జయించాడు. పోరుమామిళ్ళ శాసనాన్ని బట్టి కడప మండలమంతా ఉదయగిరి పాలన కింద ఉన్నట్లు తెలుస్తుంది. పద్నాలుగు వందల డెబ్బై ఒకటి నుండి పద్నాలుగు వందల ఎనభై ఎనిమిది వరకు ఈ దుర్గం విజయనగర రాజుల ఆధీనంలో ఉండేదని చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తున్నది. శ్రీకృష్ణదేవరాయలు పదిహేను వందల పద్నాలుగవ సంవత్సరంలో జూన్ తొమ్మిదిన ఈ దుర్గాన్ని వశపరుచుకున్నాడని చరిత్రక ఆధారం. పదిహేను వందల నలభైవ సంవత్సరంలో రాయల అల్లుడు అసీయ రామరాయలు ఉదయగిరి పాలకుడయ్యాడు. పదిహేను వందల డెబ్బై తొమ్మిదిలో గోల్కొండ సేనాని ముల్క్ ఉదయగిరిని ముట్టడించారని తెలుస్తున్నది. ఆ విధంగా ఉదయగిరి గోల్కొండ నవాబుల వశమైంది. ఆ తర్వాత ఢిల్లీ చక్రవర్తుల సేనాని మిర్ జుమ్లా దీన్ని పదహారు వందల ఇరవై ఆరులో వరసప వశపరుచుకొని అక్కడ అనేక మసీదులు నిర్మించి స్థానికంగా ఉండే ఒకరికి ఆధిపత్యాన్నిచ్చి ఢిల్లీ వెళ్ళిపోయాడని చరిత్ర చెప్తున్నది. ముస్లిం పాలకులలో చివరగా సయ్యద్ అబ్దుల్ ఖాదర్ ఖాన్ ఈ దుర్గాన్ని పాలించాడు. అతను వాడిన ఖడ్గం ఈనాటికి ఉదయగిరిలో ఉంది. ఆ తర్వాత ఈ దుర్గం ఆంగ్లేయుల వశమైంది. ఆంగ్లేయుల పాలనలో డైకన్ దొర కలెక్టరుగా ఉన్నప్పుడు రాజమహల్ సమీపంలో అద్దాల మేడను ఇంకా అనేక భవనాలను నిర్మించాడు. అలా అనేక రాజులు పాలించిన ఈ ఉదయగిరి దుర్గంలో ఆయా రాజుల కాలంలో నిర్మించిన అనేక కట్టడాలు, ఆలయాలు, మసీదులు ఇప్పుడు శిథిలావస్థలో ఉన్నాయి.
ఇప్పటిదాకా మీకు చెప్పినవన్నీ అక్షరాల నిజం. మీరు ఇప్పటిదాకా నేను చెప్పిందంతా ఒక స్టోరీని నోట్స్లో రాసుకొని మరీ మీకు చెప్పాలని అనుకున్నాను. మీకు ఇక్కడికి వచ్చి ఒక్కసారి ఈ కొండ కింది నుంచి పైకి ఎక్కితే మీరు ఒక ఆకాశంలో ఉండి భూమిని ఏ విధంగా అయితే చూస్తారో అంత ఎత్తులో ఈ కొండ ఉంటుంది. అయితే ఇక్కడ కట్టడాలు ఎంతో పాతకాలం కాబట్టి ఇక్కడ ఏమైనా ఇక్కడున్న శాసనాలు కొన్ని ఉంటాయి. అవి వాటిని బట్టి ఇక్కడ ఏమన్నా గుప్త నిధులు ఉన్నాయనే తోవతో కొంతమంది దుండగులు కొన్ని చోట్ల అనేక ఇళ్ళ నిర్మాణాలని, కుటీరాలని అన్నిటినీ పడదోశారు, కూలదోశారు, కొన్నిటిని తవ్వారు. ఇక్కడ ఒక్కొక్క ప్రహరీ ఇప్పుడు దొల్లిపో అన్నీ వానకు చాలా కాలమైంది కాబట్టి చెడిపోయి ఒరిగిపోతున్నాయి అన్నమాట, కింద పడిపోవటం. కొన్ని చోట్ల మనుషులు సజీవంగా ఉన్నట్లుగానే కొన్ని ప్రాంతాలు. ఇక్కడ నేను ఇక్కడ వన్ డే ట్రిప్ వేసాను. కాకపోతే నేను ఒక ఫ్రెండ్తోనే వెళ్ళాను. అతనికి ధైర్యం సరిపోక అతనికి తోడుగా నేను ఇక్కడ చాలా మీరు చూస్తూ ఉంటే ప్రతి ఒక్కటి ఒక అద్భుతంగా ఉంటుంది. నేను తిరగటంలో దిట్టనైనా కూడా నాకు హండ్రెడ్లో థర్టీ పర్సెంట్ మాత్రమే చూడగలిగాను. ఇక్కడ ప్రతిదీ చూడాలన్న ఆశ నాకు ఉన్నా కూడా మనతో వచ్చేవాళ్ళు కరెక్ట్ అయిన వాళ్ళైతే ఇక్కడ ప్రతిదీ చూడవచ్చు. మనతో వచ్చే వాళ్ళు కొద్దిగా పొరపాటు చేసినా కూడా మనం చూడవలసింది దాదాపు శూన్యం అన్నమాట. ఇంకా ఏమి చూడలేం. ఎక్కిన మెట్లు, దిగే మెట్లు తప్ప ఇంకేమి చూడం. ఇంకా అయితే ఈ కొండకి వెళ్ళేటప్పుడు అత్యవసర జాగ్రత్త.